404 405 జీవోలను వెంటనే రద్దు చేయాలి. 404, 405 జీవోలను వెంటనే. జై రాయలసీమ, జై రాయలసీమ. ఆపివేయాలి లైనింగ్ పనులను వెంటనే. ఆపివేయాలి హంద్రీనీవా లైనింగ్ పనులను వెంటనే. జై రాయలసీమ, జై రాయలసీమ. పోరాడదాం రాయలసీమ హక్కులకై, పోరాడదాం రాయలసీమ హక్కులకై. జై రాయలసీమ. రద్దు చేయాలి 404, 405 జీవోలను వెంటనే. రద్దు చేయాలి 404, 405 జీవోలను వెంటనే. జై రాయలసీమ, జై రాయలసీమ.
డబ్బు బడ్జెట్లో సాగునీటి రంగానికి, అందులో 85% ఏదైతే ఉందో ఆ 85% ఇప్పటికే పూర్తి స్థాయి నీటి వసతులు కలిగినటువంటి కోస్తా ప్రాంతాల కంటే కృష్ణా, గుంటూరు, గోదావరి జిల్లాల్లో ఖర్చు పెట్టారు. 15% మాత్రమే మన రాయలసీమ జిల్లాల్లో ఖర్చు పెట్టారు. ఈ 15% కూడా సిబ్బంది జీతభత్యాలకు, మెయింటెనెన్స్, ఆఫీస్ మెయింటెనెన్స్ ఖర్చులు ఇలాంటివి పోతే అసలుగా ఖర్చు పెట్టినటువంటిది ఒక 6% 7% కంటే ఎక్కువ ఉండదని భావిస్తున్నాం. సో మరి ఈ స్థాయిలో డబ్బులు ఖర్చు పెడితే రాయలసీమలో ఉన్నటువంటి కరువు ప్రాంతానికి నీటిని సరఫరా చేసి ఇక్కడ కరువు నివారణను చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టేదానికి వీలవుతుందా అంటే కాదు అని చెప్పి మేము భావిస్తున్నాం. అందుకని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం వారు ఈ బడ్జెట్లో కూడా సరైనటువంటి నిధులు కేటాయించినటువంటి పరిస్థితి లేదు రాయలసీమ పెండింగ్ ప్రాజెక్టులకు. ఒకవైపు ఈ విధంగా ఉంటే, రెండో వైపున హంద్రీనీవా కాలువను వెడల్పు చేయాల్సినటువంటి పరిస్థితిలో దాన్ని వెడల్పు చేయకుండానే దాని సామర్థ్యాన్ని నిరోధించే విధంగా లేదా నిలువరించే విధంగా దానికి ఇంకా లైనింగ్ వేసేస్తారు. అంటే పూర్తిగా 404, 405 జీవోల ప్రకారము హంద్రీనీవా ప్రాజెక్టుకు లైనింగ్ వేసినట్లయితే ఇంకా కాలువలను వెడల్పు చేసే కార్యక్రమం ఉండదు. రాయలసీమ ప్రాంతంలో నిర్దేశించినటువంటి 6 లక్షల చిల్లర ఎకరాలకు నీటిని ఇవ్వడం కూడా జరగదు. సో కాబట్టి మేము ప్రాథమికంగా డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, సంవత్సరానికి 2000 కోట్ల రూపాయల వంతున హంద్రీనీవా రాయలసీమ నీటి ప్రాజెక్టులకు కేటాయించి ఈ ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయడం ఒకటి. 404, 405 జీవోలు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేసి లైనింగ్ పనులను వెంటనే ఆపివేసి ఆ నిధులను కాల్వ వెడల్పు చేయడానికి కేటాయించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం కూడా ఆ వైపుగా ఆలోచించి ఇక్కడ ప్రజలకు మేలు లేదా బాగు కలగజేసేటువంటి విధానాలను రూపొందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.